తవ్వే కొద్దీ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ మోసాలు వెలుగు చూస్తున్నాయి. పోలీస్ కస్టడీలో నిందితులు తమ నేరాల చిట్టా విప్పుతున్నారు. మరోవైపు ఈ వ్యవహారంలో విదేశాలకు పారిపోతున్న మరో డాక్టర్ని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు అధికారులు.
వాళ్లు చేసిన నేరాలు అన్నీ ఇన్ని కావు. పిల్లల కోసం ఎదురు చూస్తున్న దంపతులకు అత్యాధునిక వైద్య విధానాల ద్వారా సాయం చేస్తున్నట్లు ప్రచారం చేసుకున్నారు. కానీ పొత్తిళ్లలోని పసికందుల్ని కిడ్నాప్ చేసి అమ్ముకుంటోంది డాక్టర్ నమ్రత నేతృత్వంలోని ముఠా. ప్రస్తుతం తమ కస్టడీలో ఉన్న డాక్టర్ నమ్రత, కళ్యాణి, సంతోషిని ఒకే చోట కూర్చోబెట్టి ప్రశ్నిస్తున్నారు పోలీసులు. దీంతో నేరాల చిట్టా బయటపడుతోంది. దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని దందా నడిపిస్తున్నట్లు దర్యాప్తులో తేలింది.
తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
అహ్మదాబాద్కు చెందిన డోక్లా గ్యాంగ్తో కూడా వీళ్లకు సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. ఎక్కడెక్కడో అపహరించిన పసికందులను డోక్లా గ్యాంగ్ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్కు తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. సృష్టి కేసులో మరో డాక్టర్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నించారు. ఈ కేసులో నిందితురాలిగా ఉన్న డాక్టర్ విద్యుల్లత. అయితే అప్పటికే ఆమెపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. దీంతో విద్యుల్లతను సిఐఎస్ఎఫ్ అధికారులు అదుపులోకి తీసుకుని పోలీసులకు అప్పగించారు. డాక్టర్ నమ్రతతో కలిసి హైదరాబాద్లో సరోగసి, ఐవీఎఫ్ ప్రక్రియలు నిర్వహించింది doctor Vidyullatha. Srushti test tube baby సెంటర్కు డాక్టర్ విద్యుల్లత పేరుపైనే పర్మిషన్స్ తీసుకున్నట్లు గుర్తించారు పోలీసులు.